పిల్లల్ని స్కూల్కి దిగబెట్టాలని చెప్పి తండ్రులు వీళ్ళు ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంటుంది, ఒకవేళ యూటర్న్ తీసుకోవాలంటే మొత్తం రౌండ్ చేసి రావాలని చెప్పి బారిగేట్స్ మధ్య గ్యాప్లో ఉన్న చోట యూటర్న్ చేసేస్తున్నారు తల్లిదండ్రులు. పిల్లలు దాని మీద ముగ్గురు ఇద్దరు ఉంటున్నారు. తల్లి తండ్రికి ఏమవుతుందంటే ఆయన పిల్లల్ని దించేస్తే మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళి ఆయన జాబ్కి వెళ్ళాలి కాబట్టి ఆయన కంగారులో ఆయన ఉంటారు. కానీ ట్రాఫిక్ నిబంధనలను పాటించకుండా యూటర్న్ చేసుకుని మధ్యలో గ్యాప్ ఏదైనా ఉంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవడం, ఇలాగ కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తున్నాం. అయితే ఈ మధ్య ఎక్స్ రోడ్లో, ఖైరతాబాద్లో, నాంపల్లిలో ఇలాంటి కొంతమంది తల్లిదండ్రులు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జాగ్రత్త అండి, పిల్లల్ని తీసుకుని కొంచెం అయితే అయింది ఒక ఐదు నిమిషాలు ముందు బయలుదేరి యూటర్న్ ఎంతవరకు ఉంటే అంతవరకు వెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి జాగ్రత్తగా పిల్లల్ని సేఫ్గా తీసుకెళ్ళండి. ఇలా మనం చేస్తేనే పిల్లలు సేఫ్గా ఉంటారు, మనం సేఫ్గా ఉంటాం. మనం ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా మధ్యలో ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ దూరిపోయి అందులోకి వెళ్ళిపోయామంటే మన పిల్లలకి మనకి చాలా ఇబ్బంది పడతాం. కాస్త చూసి జాగ్రత్తగా నడపండి.